ప్రపంచంలో ప్రతి వ్యక్తికి తమ జీవితకాలంలో ఏదో ఒక టైంలో ఒకటి సాధించాలి, ఒకటి అందుకోవాలి, ఒకటి అందిపుచ్చుకోవాలి అనే ఆలోచన, ఆశయం ఖచ్చితంగా ఉంటాయి. కానీ చాలాసార్లు ఆ వ్యక్తులందరూ కూడా రాజీపడి బతికేస్తుంటారు. రాజీపడి బతకడం అంటే ఇది ఉంటే చాలే, ఇక్కడ వరకు నేర్చుకుంటే చాలే, ఈ చిన్న ఉద్యోగం వస్తే చాలే, ఆ లెవెల్లోనే ఆలోచించి అలా వాళ్ళ ఆశయాలపైన నీళ్లు చల్లేసుకుంటారు. జీవితంతో రాజీపడి బతికేస్తారు. అమృతం కురిసిన రాత్రి అనే పుస్తకంలో తిలక్ అనే రచయిత ఒక మాట అంటాడు. డైలీ పేపర్ తిరగేస్తారు, జాలీగా ఉన్నట్టు నటిస్తారు, కానీ నిజంగా మన మనసు పొరల్లోకి వెళ్ళి చూస్తే సంతోషంగా ఉన్నామా అని. అంటే మన జీవితం మనం అనుకున్నట్టే జరుగుతుందా? మన జీవితం నిజంగా మనం అనుకున్న సంతృప్తికరమైన అంశాల్లో ముందుకెళ్తుందా? కేవలం రాజీపడి బతుకుతున్నామా అని ఆలోచిస్తే 99% జీవితాలు రాజీపడి బతకాల్సిందే. రాజీ పడటం అంటే ఏదో నేను ఆకాశాన్ని అందుకుంటాను ఈ రోజుకి ఈరోజే అవి కాదు. మన జీవితం, మన ఆశయాలు, మన లక్ష్యాలు ఇవన్నీ వీటి కోసమే మనం బతుకుతున్నామా, లేదా జస్ట్ ఏదో బతకాలి కాబట్టి అన్నీ త్యాగం చేసేస్తూ అన్నీ పక్కన పెట్టేసి అలా సాదాసీదాగా జీవితంతో ముందుకెళ్తున్నామా అని. ప్రతి ఒక్కరికి జీవితం అనేది చాలా విశిష్టమైనది. అది ఒక్కసారి వస్తుంది. ముఖ్యంగా 20 ఏళ్ళ నుంచి 40 ఏళ్ళ మధ్య వయసు. ఇప్పుడు మనం వేసుకున్న పునాదులే ఆ తర్వాత 10-20 ఏళ్ళు మనం ముందుకెళ్తాం, కానీ తర్వాత మనం చేసేది ఏమీ ఉండదు. ఈ వయసులో సంవత్సరాలు ఎంత తొందరగా దొల్లిపోతాయో మనందరికీ తెలిసిందే. ముందు మన పగ్గాలు, మన జీవితం, మన ఆశయాలు మన చేతుల్లో ఉన్నాయా? దాన్ని మనమే రూల్ చేస్తున్నామా? దాన్ని మనమే ముందుకు నడిపిస్తున్నామా లేదా ఒకసారి ఆలోచించుకోండి. అది లేకపోతే జీవితం మొత్తం ఖాళీ అయిపోద్ది. మీరు గమనించే ఉంటారు, ఈ ప్రపంచంలో ఏదైనా సాధించిన వాళ్ళు, బాగా మానవాళికి కృషి చేసిన వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ జీవితాలపైన కంట్రోల్ వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. ప్రపంచం చేతిలోనో, సమాజం చేతిలోనో, లేదా చుట్టుపక్కల పరిస్థితుల చేతిలోనో వాళ్ళ కంట్రోల్స్ ఉండవు. ఎవరైతే వాళ్ళ జీవితాన్ని వాళ్ళు కంట్రోల్ తీసుకుంటారో, ఎవరైతే వాళ్ళ జీవితానికి వాళ్ళే బాధ్యత వహిస్తారో ఖచ్చితంగా వాళ్ళు గెలుస్తారు. గెలిచే అవకాశం వాళ్ళకే ఎక్కువ ఉంటుంది. దీన్ని నమ్మి ముందుకెళ్ళండి.